So one more beautiful saree అండి. టిష్యూ కోటాలో మనకి అసలు చూడండి ఎంత బాగున్నాయో శారీస్. అసలుకి కాంబినేషన్ కూడా లైట్ లావెండర్ లాగా ఇచ్చారండి. లావెండర్ మిక్సింగ్ విత్ టిష్యూ లాగా వస్తుంది. బార్డర్స్ వచ్చేసి మనకి కంప్లీట్ గోల్డ్ కలర్ తీసుకొని హైలైట్ చేశారు. చూడొచ్చు, బ్యూటిఫుల్ బార్డర్స్ అనమాట. షోల్డర్ పార్ట్ వచ్చేసి సింపుల్ కడీ బార్డర్, కింద బార్డర్ వచ్చేసి మనకి చాలా నీట్గా గోల్డ్ కలర్ జరీ మీద కంప్లీట్ మీనాకారి థ్రెడ్స్ తీసుకొని హైలైట్ చేశారు. Followed by the nice khadi border వచ్చేస్తుంది. సో this the rich పళ్ళు వస్తుంది బ్రొకేడ్లోని. బ్లౌజ్ కూడా మనకి beautiful red colour silk Kota fabric వస్తుంది అనమాట. విత్ బుటీస్ అండ్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్స్ కూడా ఇచ్చారు. So this the complete look and multiples అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Thank you. So one more beautiful shade అండి. ఇది వచ్చేసి మనకి కల్నేత టోన్లో ఇచ్చారు. ఒకలాగా చూస్తేనేమో గ్రీన్ లాగా కనిపిస్తుంది, ఒక షేడ్లో చూస్తేనేమో వైన్ కలర్ లాగా కనిపిస్తుంది అనమాట. Kind of dark, main eighty percent వచ్చేసి గ్రీన్ కలర్లోనే ఉంటుందండి. సో బ్యూటిఫుల్ షేడ్స్ అనమాట. టిష్యూ కోటా వస్తుంది ఫ్యాబ్రిక్ అనేది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా జరీ బుటీ ఉంటుంది. షోల్డర్ పార్ట్ వచ్చేసి కడి బోర్డర్, కింద వచ్చేసి మనకి చాలా చక్కగా పైతని బార్డర్ లాగా తీసుకొని మీనాకారి జరీ థ్రెడ్స్తో హైలైట్ చేశారు. రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు అనేది బ్లౌజ్ కూడా మనకి చాలా బ్యూటిఫుల్ బ్లౌజ్ వచ్చిందండి. మంచి కాంట్రాస్ట్లో maroon red colour border blouse వస్తుంది. విత్ హ్యాండ్స్కి బార్డర్స్ ఉంటాయి. బ్లౌజ్కి కూడా మనకి బుటీస్ తీసుకొని హైలైట్ చేశారు. So this the complete look. One more beautiful colour అండి. ఇది వచ్చేసి వైన్లో కూడా మనకి లైట్ వైన్ వస్తుంది. Because మనకి వైన్ కలర్ అనేది టిష్యూతో మిక్సప్ అవుతుంది కాబట్టి లైట్ షేడ్ లాగా అనిపిస్తుందండి మనకి. So beautiful light wine కలర్కి మంచి బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారు. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ కడీ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. కింద వచ్చేసి చక్కగా పెద్ద బార్డర్ వస్తుంది అనమాట. బార్డర్లో కూడా కంప్లీట్ మనకి పికాక్ బర్డ్స్ అనేది మీనాకారి థ్రెడ్స్ తీసుకొని హైలైట్ చేశారు. అండ్ రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా మనకి చాలా నీట్గా హెవీ పళ్ళు తీసుకొని హైలైట్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి మనకి I show you the blouse ఎట్లా వచ్చింది అనేది చూపిస్తానండి. సో చూడండి, మంచి రెడ్ కలర్ బ్లౌజ్, హ్యాండ్స్కి కూడా చాలా నీట్గా పెద్ద బార్డర్ కూడా ఇచ్చారనమాట. సో ఒక్కసారి కంప్లీట్ లుక్ చూపిస్తున్నాను, just.
So one more beautiful colour అండి. మంచి సీ ఓషన్ బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్లో మనకి బార్డర్ ఇచ్చారనమాట. అసలు చూడండి శారీ ఎంత బాగుందో. లైట్ వెయిట్ వస్తాయండి శారీస్ అయితే, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. త్రూ అవుట్ the sari వచ్చేసి మనకి చిన్న చిన్న గోల్డెన్ జరీ బుటీస్ వస్తాయి. టూ సైడ్స్ కూడా మనకి బ్యూటిఫుల్ పైతనీ ప్యాటర్న్లో మనకి బంచెస్ లాగా తీసుకొని బార్డర్స్ హైలైట్ చేశారు. రిచ్ పళ్ళు ఉంటుంది. బేబీ పింక్ కలర్ కాన్సెప్ట్తోనే రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి చక్కగా బేబీ పింక్ కలర్లోనే కోటా ఫ్యాబ్రిక్ విత్ బుటీస్ వస్తుందండి. సో ఈ పర్టికులర్ శారీని మనం లాస్ట్ టైం లెహెంగా కూడా స్టిచ్ చేయించాము. చాలా ఆర్డర్స్ కూడా వచ్చినాయన్నమాట. So beautiful sarees, grab soon.
So one more beautiful saree అండి. మంచి లావెండర్ కలర్లో తీసుకున్నారు. సిల్క్ కోట, లైట్ వెయిట్ ఉన్నాయండి శారీస్ అయితే. కంప్లీట్గా కూడా లైట్ వెయిట్ వచ్చినాయి. బ్యూటిఫుల్ శారీస్ అంతా కూడా మనకి చిన్న చిన్న జెరీ బుటీస్ తీసుకొని హైలైట్ చేశారు. బార్డర్స్ వచ్చేసి చక్కగా పైతని ప్యాటర్న్లో బార్డర్స్ ఉన్నాయి. బార్డర్లో కూడా మనకి ఇట్లాగా అక్కడక్కడ బంచెస్ లాగా తీసుకొని హైలైట్ చేశారండి through out the border. Rich పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది అనమాట, with beautiful zari buttis and border ఉంటుంది. హ్యాండ్స్కి కూడా మనకి చక్కగా శారీలో ఏదైతే బార్డర్ ఉంటుందో సేమ్ బార్డర్ని హ్యాండ్స్కి కూడా తీసుకున్నారు. So this the complete look of the saree అండి. Very reasonable price and grabs.